తోతాపూరి మామిడి రైతులకు గుడ్ న్యూస్ చెప్పినటువంటి ఏపీ ప్రభుత్వం 40,795 మంది రైతుల ఖాతాల్లో 185.02 కోట్ల రూపాయలు నగదు జమ చేసింది. దీనిపైన మాజీ మంత్రి రోజా గారు స్పందిస్తూ ఇది రైతుల విజయము, వైసీపీ విజయంగా ఆమె చెప్పారు. మామిడి రైతులకు న్యాయం చేయాలని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పోరాటం చేసింది. మామిడి రైతులకు మద్దతుగా జగన్ గారు బంగారుపాళ్యం వచ్చినప్పుడు తప్పించుకోలేనటువంటి ధోరణిలో ప్రభుత్వం హామీ ఇచ్చింది. ప్రభుత్వం తరపున 4 రూపాయలు, ఫ్యాక్టరీ తరపున 8 రూపాయలు ఇస్తామని వాగ్దానం చేశారు. అయితే 4-5 నెలలుగా డబ్బులు ఇవ్వకుండా మోసం చేసి ఈ ప్రభుత్వం చేసింది అని దుయ్యబట్టారు. అయితే మద్దతు ధర కోసం రైతులు వైసీపీ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పోరాటం చేయాలని తరపున చేశాము. రైతుల తరపున ప్రభుత్వం తన వాటాగా ఇవ్వాల్సినటువంటి 4 రూపాయల లెక్కన నేడు డబ్బులు విడుదల చేసింది. 40,795 మంది రైతులకు 46,000 మెట్రిక్ టన్నుల తోతాపూరి మామిడికాయలకు 185 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేశారు. అయితే ఇది రైతుల విజయము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయంగా చెప్పారు. అయితే ఫ్యాక్టరీల నుంచి రావాల్సినటువంటి 370 కోట్లను కూడా ప్రభుత్వం ఇప్పించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం హామీ ఇవ్వటంతోనే రైతులు ధైర్యంగా ఫ్యాక్టరీలకు మామిడికాయలు తోలారు. 370 కోట్ల రూపాయలు రైతులకు చేరే వరకు వైసీపీ రైతులకు అండగా నిలుస్తుంది అని మాజీ మంత్రి వైసీపీ సీనియర్ నేత రోజా గారు చెప్పారు. నమస్తే.